తీసుకెళ్తే కొంతమంది కుర్రోళ్ళు ఏదైనా ఏడిపిస్తే ఆ బాధ ఎలా ఉంటుందో మన ఆ మొగులకే తెలుసు. సో అది ఎలా ఉంటుంది అనేది ఒక స్కిట్ రూపంలో చేద్దాం. నాకు రీసెంట్గా పెళ్ళైంది, నా పిల్లం చాలా అందంగా ఉంటుంది. మీ అందరూ చూడాలనుకుంటున్నారా? అనుకుంటున్నారా? నా పిల్లని చూడటానికి మీకేంటండి అంత ఇంట్రెస్ట్? ఓకే, ఎనీవేస్ పిలుస్తాను. ఏమే శాంతి, శాంతి ఎంతసేపే?
ఆ, ఏమండి? ఉండండి, హైదరాబాద్ పెళ్ళన వస్తుందని నీకు పెళ్ళనయ్యాను. ఏమండి వస్తున్నానండి.
రా రా, ఎంతసేపే?
ఎందుకండి అలా అరుస్తారు? రాత్రంతా నిద్రలేదు తెలుసా?
దోమలు పీకడం వల్ల అని చెప్పు, నేనేదో పీకాను అనుకుంటారు మళ్ళీ వాళ్ళు.
ఎల్లాకెల్లాక పుట్టింటికి వెళ్తున్నానండి. పుట్టింటికి వెళ్తున్నప్పుడు ఆడవాళ్ళంటారు కొంచెం అందంగా రెడీ అవుతారు.
ఏ కానీ ఏ మాట కా మాట, ఈరోజు బాహుబలిలో అనుష్క లాగున్నావే.
అబ్బా, ఎన్ని రోజులు పొగిడాడండి నా మొగుడు.
ఫస్ట్ హాఫ్లో పుల్లలు ఏరుకుంటుంది ఆ అనుష్క.
ఎంత ఏమంటే అలా ఉన్నారండి, ఎంతమంది నవ్వుతున్నారు.
పుల్లలు ఏరుకునేలాగా పుల్లలాగే ఉంటున్నావు.
సర్లే, ఇలా తింగర మాటలు బాగానే మాట్లాడతారు. మీకు ఎన్ని రోజులు చెప్తున్నా తెలుసా? కిటికీకి కట్ని కుట్టించేవయ్యా, పక్కింటి వెంకి చూస్తున్నాడంటే చూ పట్టించుకోవు.
చూడండి, కరెక్ట్గా చూస్తే ఆడే గుర్తిస్తాడు.
కనీసం బాత్రూమ్ డోర్ పెట్టించండి. ఆ ఎదురింటి ఫోన్లో కిరణ్ తొంగి చూడబోయాడు.
ఎందుకో తొంగి చూడబోయాడా చూశాడా?
చూస్తే చెప్పాను,
ఎందుకు సరిగ్గా చూస్తే ఆడే తెస్తాడు. మన అవతారం అలాంటిది మరి. అవునే, ఇప్పటికిప్పుడు మీ పుట్టింటికి ఎందుకు?
మా నాన్నగారు నా మీద బెంగ పెట్టుకుంటున్నారండి.
కూతురికి లంగా పెట్టలేడు కానీ లఫోడు కానీ బెంగ పెట్టుకుంటున్నాడా? మీ నాన్న నువ్వు సరిపోయారు ఇద్దరు.
ఎప్పుడు చూడు మా వాళ్ళని తిడతా ఉంటారు కానీ ఏ రోజైనా మీ వాళ్ళకి నగా నట్ర పెట్టారా అండి?
నగా నట్ర పెట్టడానికి మాదే కళ్యాణి జ్యువెలర్స్ కాదండి, కళ్యాణి టిఫిన్ సెంటర్. కావాలంటే చెప్పు, చిల్లు గారు పెడతాను.
మీరు ఇలా మాట్లాడితే ప్రతిదాన్ని ఫీల్ అవుతానండి.
ఎందుకే ఫీల్ అవుతావు? మొగుడు పిల్లలంటే సగభాగం, అదే భార్య భర్తలో సగభాగం.
అవునా? ఇప్పుడు మేము నవ్వితే, మేము ఏడిస్తే, మేము పైనుంచి దూకితే,
మేము నవ్వుతాం, మేము ఏడుస్తాం. చచ్చ చావండి, కొంచెం ఎక్కువ నవ్వుతాం.
ఈరోజు ఏదో మన తిరకాసుగా మాట్లాడతాడు. కొప్పది తాగొచ్చారా?
అవునే, సంక్రాంతి అన్నాక తాగుతారు కదా, కొంచెం ఉంటుంది కదండి.
ఎందుకంటే మీ మగాళ్ళు అలా తాగుతారు. ఆ తాగే డబ్బులుంటే ఒక పెద్ద కారు కొనుక్కోవచ్చు కదా.
మీరు మేకప్ వేసే డబ్బులు ఉంటే హెలికాప్టర్ కొనుక్కోవచ్చు, మేము అడిగామా?
ఏమంటే నేను మేకప్ వేసుకున్నది మీ అందరికంటే అందంగా కనిపించడానికే.
మేము తాగేది మీరు అందంగా కనపడటానికే. నైన్టీ అయితే నువ్వు ఐశ్వర్యలాగా కనపడతావు తెలుసా?
సరే, నిన్న సరళతో గొడవ ఏందయ్యా? ఆ గొడవ ఏంటి?
సరళతో ఏమంటే మీరే న్యాయం చెప్పండి. బేసిక్గా మనం ఉదయాన్నే టిఫిన్ చేసే టైంకి మన ఇంటికి ఎవరైనా వస్తే ఏమంటాం?
ఆ టిఫిన్ చేసి రండి అంటాము, ఆ భోజనం చేసి రండి అంటాము.
మధ్యాహ్నం భోజనం చేసే టైంకి వస్తే ఆ సరళ పడుకునే టైంకి వచ్చింది, పడుకుందాం రండి అన్న తప్ప అండి?
నిన్ను నార్మల్ కదా. అయ్యో ఏమండి, మీ తలకి దెబ్బ తగిలింది ఏంటండి?
అదే ఆ సురేష్ గారు మార్కెట్లో రాటిచ్చి కొట్టాడే.
వాడు రాటిచ్చి కొడుతుంటే మీ చేతులు ఏమి లేదా?
ఎందుకు లేదు, అలా ఆడిచే నా చేతిలోనే ఉంది.
రాటిచ్చి కాదు మిమ్మల్ని.
సర్లే, ఏంటి సంగతి? ఇగో ఇవన్నీ
మగాళ్ళు చాలా తెలివిగా మాట్లాడతారండి బాబు వీళ్ళు.
అవును, మగాళ్ళు తెలివి కలవాళ్ళు కాబట్టి తెలివిగా మాట్లాడతారు.
హలో, గుంటూరులో ఆడవాళ్ళ మీ మగాళ్ళ దగ్గర అంతకన్నా తెలివైన వాళ్ళే.
మగాళ్ళు మగాళ్ళు తెలివి కలవాలా, ఆడాళ్ళు తెలివి కలవాలా? అదిగో ఆడోళ్ళు కాదు మగ.
ఆడవాళ్ళే ఆ, సరే ఇప్పుడు తేల్చేస్తా.
సరే ఇగో ఇవన్నీ కాదు, నేనే తేల్చేస్తాను.
ఆ,
నీకు ఒక పరీక్ష పెడతా, చెప్తే కరెక్ట్గా మీ ఆడోళ్ళే గొప్పలు.
పెట్టు. ఆ, పెట్టు.
ఓకే సరే, మన ఇద్దరం ఎలా రోడ్డు మీద వెళ్తున్నాం, ఒక జ్ఞానం ఉన్న మూట, ఒక ధనం ఉన్న మూట దొరికింది.
ఆ, వెళ్తున్నాం. ఆ, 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 మేమైతే జ్ఞానం నెంబర్ తీసుకుంటాం.
నువ్వైతే ఏం తీసుకుంటావు? మేమైతే డబ్బు ఉన్న మూట తీసుకుంటాం, ఎందుకంటే ఎవరికి ఏం లేదో అదే తీసుకుంటారు కాబట్టి.
ఆ,
ఎస్, అదే తెలియగలండి.
ఆ, సరే అండి, నువ్వు చాలా తెలివైన అంటున్నావు కదా, మన ఇద్దరు ఇదే గుంటూరు రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నాము.
నువ్వేం అడుగుతావు చెప్పు.
ఒక రెండు వేల రూపాయల నోటు, ఐదు వందల రూపాయల నోటు రెండు రోడ్డు మీద పడున్నాయి.
వెళ్తున్నాం.
మీ మగాళ్ళు అయితే ఏం తీసుకుంటారు?
మీ ఆడాళ్ళు అయితే ఏం తీసుకుంటారు?
ఆ, మేమైతే రెండు వేల రూపాయల నోటు తీసుకుంటాం.
మరి అదే మేమైతే రెండు తీసుకుంటాం, అది మా తెలివి అంటే.
ఆ, సర్లే, ఆ యాంకర్ గారికి నాకు ఒక డౌట్, ఇక్కడున్న ఆడవాళ్ళకి కూడా ఒక డౌట్.
ఏంటి
ఇప్పుడు ఫైర్ స్టేషన్ ఉంది కదా, ఆ ఫైర్ స్టేషన్లో ఎక్కడ పట్టినా మీ మగాళ్ళే పని చేస్తారు కానీ మా ఆడవాళ్ళు ఎందుకు పని చేయరు? మా డౌట్.
ఇప్పుడు నీ డౌట్ ఏంటంటే ఫైర్ స్టేషన్లో మగాళ్ళే పని చేస్తారు, ఆడోళ్ళు ఎందుకు పని చేయరు?
ఆ, ఆ, అవునండి.
మీ ఆడాళ్ళ కొంపలకు నింపేటం తప్ప ఆడపోయి ఎందుకు వచ్చే, అందుకే మగోళ్ళు మగోళ్ళు చేస్తారు. సర్లే ఇగో బస్ స్టాండ్కి వెళ్తున్నాం, ఇగో చిల్లర అది చిల్లర అనగానే వచ్చేస్తారా మా అన్న ఫస్టే.
ఆ, ఆ,
సరే సరే, చిల్లర అదో వస్తూ ఉంటారు, కొంచెం జాగ్రత్తగా ఉండు వాళ్ళ నుంచి.
సరేలేండి.
అబ్బా అబ్బా, ఎవరి చక్కని చుక్క.
మీ అక్క ఎవరురా నువ్వు? అది నా పెళ్ళాం, మన పెళ్ళాం కాదు, నా పెళ్ళాం.
ఓ మన పిల్లమా?
అబ్బా పోనీలేండి, ఎవరో ఒకరు.
పేరేంటో?
చూడాలి సత్తు మీద వెనకాల రెండు చోట్ల ఉండే తీస్తావా?
బిందా?
ఎవడురా నువ్వు?
వద్దులే. వావ్, ఏం హెయిర్ స్టైల్! ఏమండి మీ ఆవిడ అసలు హెయిర్కి ఏం పెడుతుందండి?
బా, చాలా మందికి అదే డౌట్ అండి. ఏం లేదండి, ఉదయం షాంపూతో తలస్నానం చేస్తా, మధ్యాహ్నం ఏంటి అంత ఆయిల్ పెట్టి మడతనా చేస్తా.
సూపర్ సూపర్. మరి రాత్రికి?
విగ్గు తీసి గోడకు తగిలిచ్చింది. ఎవడురా నువ్వు? దాని మొహం చూడు సరిగ్గా.
సార్ ఏమనండి, మనకంత బాగుంది. సరే కానీ మీ ఆవిడని చూస్తే నాకు కవిత గుర్తొస్తుందండి.
ఏంటి దీన్ని చూస్తే కవిత గుర్తుకొస్తుందా? ఏదో చెప్పు.
నీకోసం ఈ కొడుకు, నీ అడుగులో నా అడుగు, నీకేం కావాలి అడుగు.
దాని మూతికి అడుగు, నా టిఫిన్ చేసి కడుక్కోవడం. ఉండరా నువ్వు? అదొక కవిత, దాని గురించి చెప్పడం.
సరే కానీ కొత్త డ్రెస్ వేసుకెళ్తాను, ఎక్కడికి వెళ్తున్నావు అయ్యా?
నేను పెళ్లి చూపులకి వెళ్తున్నానండి.
పెళ్లి చూపులుగా? ఇక్కడ పెళ్లి కాని కుర్రోళ్ళు కూడా చాలా మంది ఉన్నారు కాబట్టి ఒక నాలుగు మంచి మాటలు చెప్తానయ్యా.
చెప్పండి చెప్పండి.
ఏమి లేదు, ఆడ కట్నం కింద మీ మామయ్య స్కూటర్ పెడతానంటే కారు కావాలని అడుగు, కూలర్ పెడతానంటే ఏసీ కావాలని అడుగు.
సూపర్ సూపర్.
వాళ్ళు పిల్లలు ఎత్తారంటే నువ్వు తల్లిని అడుగు. ఏం చెప్తున్నావు వాడికి? ఏం చెప్తున్నావు వాడికి?
అయినా నాకు అలాంటివి తెలియదండి, ఎందుకంటే మా ఇంట్లో మా పనుల్లో చూసుకుంటారు.
ఓ అంతరించా నువ్వు అంటే మీ ఇంట్లో అన్ని పనులే, అంట్లు, బట్టలు, మీ ఆడితో సంసారం తెలుసు తెలుసు తెలుసురా నాకు తెలుసు.
ఫుల్ రిచ్, అన్ని పనుల్లే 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 పనులే. అయ్యో మీతో నాకు ఎందుకులేండి, ఇదిగో ఈ అడ్రస్ కాస్త చెప్తే నేను
అత్తగారిల్లు గుంటూరా? ఒరే మీ అత్తగారు ఏమన్నా సెలబ్రిటీయా? మీ ఆధార్ కార్డు ఎలా తెలిసిద్ది మాకు?
అవునా? ఇప్పుడు చార్మినార్ ఎక్కడుందంటే ఎక్కడ చెప్తావు?
చార్మినార్ హైదరాబాద్లో ఉంది, వైజాగ్లో ఉంది.
మరి ఆర్కే బీచ్ ఎక్కడుందంటే ఏం చెప్తారు? అలాగే మా అత్తగారి ఇల్లు ఎక్కడ?
ఒరే చార్మినార్కి ఆర్కే బీచ్కి రోజుకు రెండు వందల మంది వెళ్తారు, మీ అత్తగారి ఇంటికి వెళ్తారా?
ఏ
ఎవరురా నువ్వు? పోరా నుంచి.
ఏమండి
సరే సరే సరే, ఇదిగో ఇది ఎంత కాదండి, నాకు కొంచెం డౌట్గా ఉంది, ఏమంటే మీకు అడ్రస్ తెలిస్తే కొంచెం తోడొస్తారా?
ఏయ్ నీకు నీకు తెలుసా నేను లేనప్పుడు ఆడింటికే పోతున్నావంటే నువ్వు?
ఆవిడ అడ్రస్ నాకు తెలుసండి, వద్దులండి.
ఎన్నుచి పో.
కా- కాదు ప్లీజ్, మీరు తోడొస్తారా?
ఏయ్ పో, ఎన్నుచి పో, పో.
ఆ. నేను మీకు తెలియదండి బాబు, నేను మీ ఆవిడని తీసుకెళ్తున్నా అంటే జస్ట్ అడ్రస్ కోసమే, నేను అలాంటి కాదు.
అది అలాంటిదే, అందుకే పో అంటున్నా. పో, దాని గురించి నీకు తెలీదు.
Okay sorry, thank you.
చీచి, మీతో మా పుట్టింటికి వెళ్ళడం కంటే నోరు మూసుకుని ఇంటికి పోవడం మంచిది.
పో మరి పో.
ఛీ.
పండగలు వస్తే చాలు పుట్టింటి తీసుకోండి, పుట్టింటి తీసుకోండి, సంపాదించిన మొత్తం ఆ మూడు రోజులు అవగొడతారు. మీ పిల్లలు తీసుకెళ్ళమంటే ఇలాగే చేయండి, తీసుకెళ్ళకండి. Thank you so much.